రాష్ట్రంలో ఉద్యోగుల డిమాండ్ల సాధనకు ఏపీ ఎన్జీఓ సంఘం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కర్నాటి వెంకట శివారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆలపర్తి విద్యాసాగర్ అన్నారు. Kakinada జిల్లా ఎన్జీఓ అసోసియేషన్ కార్యవర్గ సమావేశం స్థానిక ఎన్జీఓ భవన్లో జిల్లా అధ్యక్షులు జి రామ్మోహన్ రావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో సంఘ స్వంత భవనాలు నిర్మించేందుకు కృషి చేస్తామని అన్నారు. ఉపాధ్యాయ, ఉద్యోగ, విశ్రాంత ఉద్యోగుల పీఆర్సీ, ఐఆర్, డిఏ బకాయిల విడుదల కొరకు ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నామని, ఉద్యోగుల డిమాండ్ల పరిష్కారానికి ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. అనంతరం ఎన్జీఓ అసోసియేషన్ Kakinada యూనిట్ కార్యాలయం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు పసుపులేటి శ్రీనివాస్, జిల్లా అధ్యక్షుడు ఉద్దటి రామ్మోహన్ రావు, కార్యదర్శి పేపకాయల వెంకటకృష్ణ, మట్టపర్తి వెంకటేశ్వరరావు, ఉపాధ్యక్షులు Palaparthi Murthybabu, Sarella Chandrarao, P Rajababu, K V N V Prasad, P Pandurangarao, Prasad, V Kamala, మాజీ నాయకులు ఆచంట రామారాయుడు, బూరిగ ఆశీర్వాదం, పలు ప్రభుత్వ విభాగాల ఎన్జీఓ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.